వేదాంతద్వయత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. ఉత్తరాభాద్రనక్షత్రే శ్రావణే సౌమ్యవసరే గురు శ్రీమన్నారాయణ. बोल जीयर स्वामी जी महाराज की।
తీస్ అగో పోతాండు.
శ్రీమతే రామానుజాయ నమః. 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 శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. చూడు. జై శ్రీమన్నారాయణ.
శ్రీమతే రామానుజాయ నమః. జై
కూడా మంత్రం ఇవ్వాలి, అందరికీ మంత్రాన్ని ఇచ్చే వసతి చేశారు. హరిజనులని సమాజంలో ఉండే కొంతమందిని అసలు ఊళ్ళల్లోకే రానిచ్చేవారు కాదు. మిగతా మంత్రం చెప్పడం దేవుడెరుగు. ఊళ్ళోకే రా, నువ్వు నడిచే రోడ్డు మీద వాడు నడవడానికి వీల్లేదనే నియమం ఉండేది ఆ రోజుల్లో. రామానుజుల వారు చెప్పారు, అది తప్పు. వాడు మనిషి, వాడు దేవుడి సంతానం, వాణ్ణి కూడా పుట్టించిన వాడు నిన్ను పుట్టించిన దేవుడే కనుక వాడు నువ్వు ఇద్దరు అదే దేవుడి సంతానం అయినప్పుడు వాడికి కొన్ని రకాల వెనకబాటుతనం ఉన్నట్టయితే దేవుడు ముందర వాడి వెనకబాటుతనాన్ని తీస్తేనే ఆనందిస్తాడు.
ఒక కుటుంబంలో ఒక పిల్లవాడికి కాళ్ళో చేతిలో లేకుండా మాటో మంతో రాకుండా ఉంటే ఆ తల్లిదండ్రుల దృష్టి ఎవరి మీద ముందు పడుతుంది? సుఖంగా పనిచేసుకోగలిగిన వాడి మీద? నో, వాడి మానాన వాడు ఎలాగో బతుకుతాడు. కానీ ఈ పిల్లాడు ఎట్లా బతుకుతాడు, వీడి భవిష్యత్ ఎట్లా, వీడిని ఏం చేయాలి, వీడికి ఏ రకంగా జీవితంలో సెక్యూరిటీ కలిగించాలని మొట్టమొదట తల్లిదండ్రులు ఆలోచించేది. ఉండకూడదు. వ్యక్తులలో అంతరాలు ఉంటాయి, మనుష్యులలో తేడాలుంటాయి, ఆకారాల్లో తేడాలుంటాయి. చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, ఏమండి సమానత్వం అనేది ఎప్పటికైనా వస్తుంది, అసలు అందరూ సమానం ఎలా అవుతారండి? ఒకడు పొడుగు, ఒకడు పొట్టి, ఒకడు తెలుపు, ఒకడు నలుపు, ఒకడు లావు, ఒకడు సన్నం, ఒకళ్ళు పురుషులు, ఒకళ్ళు స్త్రీలు, ఒకళ్ళు పిల్లలు, ఒకళ్ళు పెద్దలు, ఒకడికి ఆస్తి ఉంది, ఒకడు బీదవాడు, ఒకడికి చదువు ఉంది, మరొకడికి చదువు లేదు. సమానత అనేది సమాజంలో వీలవుతుందా? దీని మీద రకరకాల సంశయాలు ఉన్నాయి. అంటే వీటిల్లో సమానత్వం అనేది ఏర్పడదు ఎప్పుడు. తెల్లవాడు తెల్లవాడుగా ఉంటాడు, నల్లవాడు నల్లవాడుగా ఉంటాడు. మనం పుట్టుకతోటొచ్చిన లక్షణాలేవో అవి మనతో ఎప్పుడు ఉంటాయి. కొంతమంది తెలియక అన్నిటినీ సమానముగా చూడవలెను, అందరినీ సమానముగా చూచువాడే పండితుడు అని అంటుంటాడు.
మీరు ఇట్లా వచ్చి కూర్చుంటే ఎట్లా?